హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మూడవ ఉచిత సిలిండర్ డబ్బులు రాని వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో ఈ తేదీలోపు జమ అవుతాయి. సో అలాగే రెండో ఉచిత సిలిండర్ డబ్బులు రాని వాళ్ళకి ఈ మూడో ఉచిత సిలిండర్ డబ్బులు వస్తాయా రావా, రావాలంటే ఏం చేయాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ఎంతో ప్రయోజనకరంగా ఉచిత సిలిండర్ల పథకాన్ని ప్రారంభించిన విషయం మీకు తెలిసిందే. సో ఈ పథకం కింద ప్రభుత్వం ఇప్పటికే 2 సిలిండర్ల పంపిణీ చేసింది. తాజాగా ఆగస్టు 1 నుంచి మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ బుకింగ్ మొదలైంది. ఈ మూడవ సిలిండర్ను ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలల్లో ఎప్పుడైనా బుక్ చేసుకోవచ్చు. సో ఎవరు బుక్ చేస్తే వారికి సబ్సిడీ రూపంలో సుమారుగా 920 రూపాయల వరకు నేరుగా బ్యాంక్ ఖాతాల్లోకి జమ అవుతాయి. అయితే కొందరికి రెండో ఉచిత సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడలేదు. దానికి ప్రధాన కారణాలు ఉన్నాయి. అవేంటంటే కనుక ఈకేవైసీ పూర్తి చేయకపోవడం, బ్యాంక్ ఖాతాకు ఆధార్ మొబైల్ నెంబర్ లింక్ చేయకపోవడం లేదా ధృవీకరణలో సమస్యలు ఉండటం. ఈ సమస్యలు ఉన్నవారు తప్పనిసరిగా మీ సమీప గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి కేవైసీ పూర్తి చేయాలి. అవసరమైతే కొత్త బ్యాంక్ ఖాతా కూడా ఓపెన్ చేసుకోవాలి అని కూడా ప్రభుత్వం స్పష్టంగా చెప్తుంది. ఇలా సరిచేస్తే కేవలం 48 గంటల్లోనే సబ్సిడీ మీ ఖాతాలో జమ అవుతుంది. ఇంకా డబ్బులు పడకపోతే వాట్సాప్ ద్వారా మనమిత్ర నెంబర్లో చెక్ చేసుకోవచ్చు. రైస్ కార్డ్ నెంబర్ ఇస్తే మీకు కారణం ఏంటి అనేది వెంటనే తెలుస్తుంది. కాబట్టి మీ సిలిండర్ బుకింగ్, బ్యాంక్ ఖాతా, ఈకేవైసీ, ఆధార్ లింక్ అన్నీ కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ మళ్ళీ మీరు సరి చేసుకుంటే రెండో సిలిండర్ డబ్బులు పడకపోయినా ఇప్పుడు మూడవ ఉచిత సిలిండర్ బుక్ చేసుకుంటే ఆ డబ్బులు పడే అవకాశం ఉంటుంది. సో నవంబర్ చివరి వరకు ఈ మూడవ ఉచిత సిలిండర్ బుకింగ్ అవకాశం ఉంటుంది. ఆగస్ట్ నెలలో మూడవ సిలిండర్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో 15వ తేదీలోగా జమ అవుతాయి. నార్మల్గా మనకు బుక్ చేసిన 2 రోజుల్లోనే డబ్బులు అయితే జమ అవ్వాలి, కానీ ఇక్కడ లేట్ అవుతుందన్నమాట. సో ఒక 15 డేస్ అయితే వెయిట్ చేయండి. సెప్టెంబర్ 15వ తేదీలోపు డబ్బులు అయితే జమ అవుతాయి. అంటే ఎప్పుడైనా పడవచ్చు, ఈ 15వ తేదీలోపు ఏదో ఒక తేదీన మీ అకౌంట్లో పడుతుంది. సో ఇంకా బుక్ చేసుకుని వారికి నవంబర్ నెల వరకు మాత్రమే టైం ఉంది. ఆ లోపు అర్హత ఉన్నవారు బుక్ చేసుకోండి.
మరి ఆలస్యం చేయకుండా వెంటనే బుక్ చేసుకోండి. ప్రభుత్వం ప్రతి మహిళ లబ్ధిదారికి ఈ పథకం ప్రయోజనం అందేలాగా చర్యలు తీసుకుంటుంది. సో ఆంధ్రప్రదేశ్ మహిళల సంక్షేమం కోసం ఇది ఒక గొప్ప అడుగు. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్లో ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. ఈ వీడియోను మీ బంధువులు, స్నేహితులతో షేర్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.